చరిత్ర సత్యం ఇది. 2000 సంవత్సరాల సంఘ చరిత్రలో జరిగిన విషయం ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యము ఉధృతంగా వ్యాప్తి చెందడానికి గల కారణం సామాన్యులైన క్రైస్తవులు మీరే, మీరే, మీరే. మీరు మీ మీ పనులు చేసుకుంటూ, మీ మీ ఉద్యోగాలు చేసుకుంటూ యేసు ప్రభువుకు సాక్షులై ఉండాలి. కానీ ఇంకొక రీసెర్చ్ ప్రకారం తెలిసింది ఏంటంటే, ప్రపంచంలో క్రైస్తవులు నేటి దినాన 95 నుంచి 98 వరకు ఎన్నడూ తమ జీవితంలో ఎవరికి యేసు ప్రభువును గురించి చెప్పలేదు. ఇప్పుడు చెప్పండి, మీరు ఇక్కడ కూర్చున్నారు అని అంటే ఎవరో ఒకరు మీకు సువార్త చెప్పింటేనే కదా మీరు రక్షణ పొందింది. మరి వేరే వాళ్ళు రక్షణ పొందాలంటే మనం వాళ్ళకు సువార్త చెబితేనే కదా. మరి మనలాంటి వాళ్ళ మౌనంగా ఉంటే ఎలా? కనుక మౌనంగా ఉండకూడదు. ఒకవేళ మీరు బాగా ప్రకటిస్తున్నారు అనుకోండి, ఇప్పటికే మంచి సేవ చేస్తున్నారు అనుకోండి, గొప్పగా భావించొద్దు నీ గురించి. నీకు బైబిల్లో రాయబడింది సువార్తల్లో, మీరు చేయాల్సిందంతా చేసిన తర్వాత ఏం చెప్పాలంటే, we are unprofitable servant, మేము నిష్ప్రయోజకులమైన దాసులము, చేయవలసిందే చేసి ఉన్నామని చెప్పుకోవాలి.